హాయ్ అండి, welcome to Zareen Rafiq vlogs అండి. అందరూ ఎలాగున్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. అయితే నా వీడియోస్ మీరందరూ చూస్తున్నారు, కాకపోతే నా వీడియోస్ మంచిగా ఉంటున్నాయా లేకపోతే సరిగ్గా చేయట్లేదా అనేది అస్సలు అర్థం అవ్వట్లేదండి. చూస్తున్నారు, వదిలిపెడుతున్నారు. ఒకవేళ మంచిగా ఉన్నాయి అని అంటే ఒక చిన్న లైక్ బటన్ నొక్కొచ్చు కదా. ఒక బటన్ నొక్కిరనుకోండి మీరు, ఈ వీడియో బాగుందనేసి యూట్యూబ్కి అర్థమైపోతుంది. యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఇంకొందరి దగ్గర ఈ వీడియోస్ని షేర్ చేస్తుంది అన్నమాట. వాళ్ళు కూడా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అందరు చూడాలంటే మీరు ఒక లైక్ చేయాలి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు బాగా లేకపోతే కమెంట్ చేసి చెప్పొచ్చు కదా, అరే మీ వీడియో కొంచెం బాగా తీస్తలేరండి, కొంచెం బాగా తీయండి, ఇలా కాకపోయినా ఇలా తీయండి. మీ ఐడియాస్ కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. అదే కమెంట్ ద్వారా మీరు షేర్ చేసుకోండి. మీరు ఎలా చెప్తే నేను అలా వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తానండి. ప్లీజ్ అండి, ఏదో మీ ఉద్దేశం ఏముందనేసి ఒక్క ఇద్దరు కూడా కమెంట్ చేసి చెప్తే నాకు అర్థమైపోతుంది. అరే నా మాటలు వీళ్ళ దాకా వెళ్తున్నాయి, వీళ్ళు బాగానే చూస్తున్నారు, తర్వాత ఇలా కాకపోయినా మిస్టేక్స్ ఇవి నాకు కూడా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు చెప్పుకుంటేనే కదా నాకు తెలిసేది. అసలు ఎవ్వరు ఒక లైక్ వస్తలేదు, చూస్తున్నారు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కాకపోతే ఒక లైక్ లేదు, ఒక కమెంట్ లేదు. ఒక్క చిన్న కమెంట్, ఒక్కసారి బటన్ ఇట్లా ప్రెస్ చేస్తే లైక్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఇంకొందరి దగ్గర వెళ్తుంది, నాకు కూడా ప్రోత్సాహం వస్తుంది, అరే నా ఫ్రెండ్స్ బాగుంది అని చెప్పారు అన్నమాట. ఇండైరెక్ట్గా మనం లైక్ కొడితే ఆ వీడియో బాగుంది అని అర్థమవుతుంది ఫ్రెండ్స్, అందరికీ కూడా, యూట్యూబ్కి కూడా అర్థమవుతుంది అన్నమాట. మీరు చూసి వదిలిపెట్టేశారండి అనుకోండి, ఈ వీడియోలో ఏం కిక్కు లేదు అనేటట్టు అయిపోతుంది. పర్వాలేదండి, ఏదో మీకు తెలిసిన మట్టకి మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ చూసిన వాళ్ళు బ్యాడో గుడ్డో ప్లీజ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ కమెంట్ ద్వారా. ఒకవేళ నా వీడియోస్ ఇలా కాకుండా ఇంకా ఇలా చేయండి అని చెప్పడం ఇలాంటివన్నీ ఉంటే కమెంట్ ద్వారా చెప్పండి. నా వీడియోస్ బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా బాగా చేయగలుగుతాను నేను. యూట్యూబ్ జర్నీ ఒకటి ఏంటంటే, నేను స్టార్ట్ చేసినప్పుడు మా ఫ్యామిలీకి అయితే మా జీవితంలో డబ్బు అవసరం అన్నట్టు నేను స్టార్ట్ చేశానండి. కాకపోతే యూట్యూబ్లో మీతో అందరితో షేర్ చేసుకుంటూ ఉంటే మా పనులు, మా లైఫ్ స్టైలు ఇలా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక హ్యాపీనెస్ అండి. డబ్బుల కోసం అన్నట్టు అస్సలు థింకింగ్ లేదండి ఇప్పుడైతే.
అందరు చూస్తూ ఉంటే అరే మా ఫ్యామిలీ స్టైల్ వీళ్ళందరూ ఇష్టపడి చూస్తున్నారు కదా అనే ఒక ప్రోత్సాహం వస్తుంది. కాకపోతే డబ్బులు కోసము అనేది మైండ్లో అస్సలు ఇప్పుడైతే అస్సలు లేదండి. కాకపోతే మా జీవితానికైతే కొంచెం ఆదాయం ఇంకా అయి ఉంటే బాగుంటుందండి. నిజంగా చెప్పాలంటే డబ్బులు అయితే చాలా అవసరం ప్రతి ఒక్కరికి. నెలకి కోటి రూపాయలు వస్తున్నాయి అంటే కూడా ఏదో మనిషికి ఒక ఆశ అనేది చాలా ముఖ్యమైనదండి. అలాగే మాకు కూడా మా జీవితంలో కూడా డబ్బు చాలా అవసరం అండి. మీ అందరితో పాటు నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. మా ఆయనకైతే ఓన్లీ 10,000 శాలరీ అండి. దాంట్లోనే PF cut అవుతుంది. చేతికి వచ్చేదైతే 9,000 మాత్రమే. ఆ 9,000లోనే మేము నెల మొత్తం గడిపేయాలండి. అందుకని యూట్యూబ్ ఛానల్ నేను యూట్యూబ్లో షేర్ చేస్తుంటే మీరందరూ సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బుల నుంచి నేను జీవితంలో నా పిల్లల కోసం ఏమైనా చేసుకోవచ్చు కదా అనేటట్టు స్టార్ట్ చేశాను అన్నమాట. స్టార్ట్ అయితే చేశాను, కాకపోతే ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కదా, అయితే అదైతే మైండ్లో లేదన్నమాట. డబ్బుల కోసం అనేది ఒక మైండ్లో లేదు. మెయిన్ ఇంపార్టెంట్ థింకింగ్ అయితే అదేనండి. కాకపోతే అందరితో షేర్ చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ చూస్తున్నారు కదా మా వీడియోస్, మమ్మల్ని చూస్తున్నారు మా ఫ్రెండ్స్ అనేది ఒక చిన్న బాగా పెద్ద ఆనందం అనుకోండి నాకైతే, అందరితో షేర్ చేసుకుంటున్నాను అన్నది. అందుకే ఫ్రెండ్స్ ఒక్క లైక్ కొడితే ఏమవుతుందంటే ఇంకా ఆనందం ఎక్కువ అయిపోతుంది అన్నమాట. కమెంట్ కూడా చేయండి, ఒక చిన్న comment, good video, bad video ఏదైనా చెప్పొచ్చు కదా. ఇలా కాకుండా మీరు ఇలా చేయండి, మీ పిల్లలకి ఇలా చేస్తే బాగుంటుంది, మీ 9,000లో మీరు ఇలా ఇలా షేర్ చేసుకుంటే ఇలా ఇలా డివైడ్ చేసి ఇలా ఇలా ఖర్చు పెట్టండి అని ఏదో ఒక ఐడియా చెప్పింటే నాకు కూడా కొంచెం కంపెనీ ఇచ్చినట్టు అవుతుంది. ప్లాన్ కూడా మీ మైండ్ సెట్ నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నా మైండ్ సెట్ కాకుండా మీ ప్లానింగ్ ఏంటిదో అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా అనేది ఒక గుడ్ హ్యాపీ అయితే నేను ఫీల్ అవుతాను అన్నమాట. సరే ఫ్రెండ్స్, అలాగే నా వీడియోస్ని కొత్తగా ఎవరెవరు చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా వీడియోస్ మీరు కంటిన్యూగా చూడొచ్చండి. నేను ఎప్పుడెప్పుడు వీడియోస్ పెడతానో అప్పుడప్పుడు మీరు డైరెక్ట్గా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ అయితే డైరెక్ట్ మీ ఫోన్కి అప్డేట్ నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ క్యాంపస్లో మేమిద్దరం హస్బెండ్ వైఫ్ పని చేయాలని చాలా ఆశగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే మా బాబు చాలా చిన్నవాడు కదా, ఒక సంవత్సరంన్నర మాత్రమే, 1.5 ఇయర్ మాత్రమే. వానికి ఎక్కడ వదిలిపెట్టాలి పని చేసుకోవాలంటే, వాని గురించి నేను పని చేయలేకపోతున్నానండి. అందుకే ఇంట్లో కూర్చొని బోర్గా అవుతుంది, ఏం చేయాలి అన్నట్టు వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా ఈ వీడియోస్ ద్వారా, కమెంట్స్ ద్వారా నాతో ఏదైనా మీ ఒపీనియన్ కాక ఒపీనియన్ షేర్ చేసుకోవాలి అన్నమాట. కంపల్సరీ ఈ వీడియోకైతే ఒక్కటైనా కమెంట్ కంపల్సరీ రావాలి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని తెలిసేది మాత్రం ఒక లైక్, ఒక కమెంట్ ద్వారానే నాకు తెలుస్తుంది. మీరు ఎవరెవరు నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరెవరు కమెంట్ చేస్తున్నారు అనేది నాకు ప్రోత్సాహం, ఎవరెవరు నా ఫ్రెండ్స్ ఎంతమంది నాకు ప్రోత్సాహం ఇస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా నాకు తెలిసిపోతుంది అన్నమాట. అదే ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోస్కి మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాం నెక్స్ట్ వీడియోలో.